హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel అండి. ఈ వీడియోలో మనమైతే పెన్షన్ల ఆదాయ పన్ను 2023 మరియు 24 ఆర్థిక సంవత్సరం ఫైనాన్షియల్ ఇయర్కి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకోబోతున్నాం. వీడియో అయితే చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ తాజా అప్డేట్ న్యూస్ అనేవి ఎప్పటికప్పుడు అయితే మన ఛానల్లో పబ్లిష్ చేస్తూనే ఉంటాను. ఇక వివరాల్లోకి వచ్చినట్లయితే ప్రస్తుతం మన దేశంలో రెండు రకాల ఆర్థిక ఆదాయ పన్నులు అయితే ఉన్నాయండి, ఇన్కమ్ ట్యాక్స్ పన్నులు. ఆ పద్ధతులు ఏంటంటే ఒకటి ఓల్డ్ ట్యాక్స్ రిజిమ్, రెండోది న్యూ ట్యాక్స్ రిజిమ్ అండి. సో పాత పద్ధతి, కొత్త పద్ధతి అని అయితే అనుకోవచ్చు అండి వీటికి పేర్లు. ఇక కొత్త పద్ధతి అంటే న్యూ ట్యాక్స్ రిజిమ్లో 2020 కేంద్ర బడ్జెట్లో ప్రవేశపెట్టబడి 2020 మరియు 21 ఆర్థిక సంవత్సరం నుంచి ఆదాయ పన్ను స్వీకరించబడుతున్నదండి. సో ఇది కొత్త పన్ను విధానం అండి, పద్ధతి. ఇక పెన్షనర్ల ఆదాయ పన్ను చెల్లింపు కోసం ఏ పద్ధతినైనా కూడా ఎంచుకోవచ్చని మనం ఇదివరకే వీడియోలో తెలుసుకున్నాము. సో పెన్షన్లు తన ఆదాయ పద్ధతిలో ఏ పద్ధతి కిందైనా ట్యాక్స్ అయితే చెల్లించవచ్చు, న్యూ లేదా ఓల్డ్ రిజిమ్లలో ఏదైనా చెల్లించవచ్చు. ఇక ఒక ఆర్థిక సంవత్సరపు ఆదాయాన్ని లెక్కించడానికి పెన్షనర్కు మార్చి 1 నుంచి 28 లేదా 29 ఫిబ్రవరి ఎండ్ వరకు వారు పొందిన పెన్షన్ మొత్తాన్ని అయితే లెక్కించడం జరుగుతుందండి. సో ఒక ఆర్థిక సంవత్సరం ఎప్పుడు మొదలవుతుందంటే మార్చి 1వ తేదీ నుంచి మొదలయ్యి ఫిబ్రవరి ఎండ్కు ముగిసిపోతుంది. సో పాత మరియు కొత్త పద్ధతులలో రెండిట్లోనూ మనకైతే మెడికల్ అలవెన్స్ అనేది తగ్గించి డిడక్ట్ చేసి మదింపు చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అంటే వాటిని మనమైతే మెడికల్ అలవెన్స్ కింద మనము డిడక్ట్ చేసుకోవచ్చు అండి, అంటే వాటిని క్లెయిమ్ చేసుకోవచ్చు. అంటే నెలకి 600, 12 నెలలకి 7,200 రూపాయలు అయితే పన్ను నుంచి పన్ను పడకుండా ఆ మొత్తానికి సో మదింపు చేసుకునే అవకాశం వీలైతే ఉంటుందండి. మరి సొంత ఇల్లు లేక కిరాయి అంటే అద్దె బాడిగ ఇళ్ళలో ఉంటున్న పెన్షన్లకు నెలకు 5,000 రూపాయల చొప్పున సంవత్సరానికి ఒక 60,000 వరకు హెచ్ఆర్ఏ పాత మరియు కొత్త రెండు పద్ధతుల్లోనూ కూడా ఈ హౌస్ రెంట్ అలవెన్స్ని అయితే మినహాయించుకోవచ్చండి. సో ఇక్కడ మనకు ఒక 60,000 రూపాయల వరకు ట్యాక్స్లో అయితే మనము మదింపు పొందవచ్చు, అంటే రిలాక్సేషన్ పొందవచ్చు అండి. ఇక నేను ఆర్థిక పన్ను స్లాబ్ రేట్లు అయితే పాత మరియు కొత్త పద్ధతులకు 60 సంవత్సరాల నుంచి 80 సంవత్సరాలు ఉన్న వారికి సో ఏ పన్ను ఎంత ఉంటుంది, ఎంత శాతం ఉంటుంది అనే ఒక ఇమేజ్ని అయితే నేను ఇక్కడ డిస్ప్లే చేస్తాను. ఒకసారి అయితే గమనించండి, ఇమేజ్ ఇక్కడ ఉంటుంది. సో ఒకసారి క్లియర్గా అయితే చూడండి. ఓల్డ్ ట్యాక్స్ రిజిమ్ మరియు న్యూ ట్యాక్స్ రిజిమ్లలో సో పన్ను లేదు, ఇక్కడ కూడా పన్ను లేదు. 3 లక్షల లోపు ఉంటే రెండు చోట్ల పన్ను లేదండి. ఇక 5 నుంచి 5 + 4% వచ్చేసి 3 నుంచి 5 లక్షలు ఉన్నవారికి సో ఈ విధంగా అయితే పన్ను ఉంటుంది. 5 నుంచి 6 లక్షలు ఉన్నవారికి ఈ విధంగా ఉంటుంది. సో 6 నుంచి 9 లక్షలు ఉన్నవారికి ఈ విధంగా మనకు 20 నుంచి 20% ఉంటుంది. సో ఇక్కడ మనం క్లియర్గా ఇమేజ్లో అయితే చూసుకోవచ్చండి. కొద్దిగా ఈ ఇమేజ్లో చూసినట్లుగా అయితే ఉంటుంది. సో అప్ టు 15 lakhs up పైన ఎంత ఉన్నా కూడా 30% అయితే రెండిట్లోనూ మనకైతే ట్యాక్స్ కట్టవలసి అయితే ఉంటుంది. Plus 4% cash plus total tax అయితే ఈ విధంగా ఉంటాయండి స్లాబ్లు. ఇక ఓల్డ్ మరియు న్యూ రిజిమ్లో మనం కనుక ముఖ్యమైన అంశాలను చూసుకున్నట్లయితే 80 ఏళ్ళు పైబడిన వారికి 5 లక్షల వరకు అయితే పన్ను లేదు. ఇక్కడ న్యూ రిజిమ్లో అయితే ఇవి కూడా నేనైతే డిస్ప్లే చేస్తున్నాను, ఒకసారి చెక్ చేసుకోగలరండి. ఇక్కడ ఫస్ట్ ఓల్డ్ రిజిమ్లో 80 ఏళ్ళు పైబడిన వారికి 5 లక్షల వరకు అయితే ఎటువంటి పన్ను లేదు. న్యూ రిజిమ్లో కొత్త పద్ధతిలో అయితే సేవింగ్స్ పైన మరియు హౌస్ రెంట్ అలవెన్స్ పైన అయితే ఎటువంటి మినహాయింపులు లేవు. సో 5 లక్షల లోపు ట్యాక్సిబుల్ ఇన్కమ్ ట్యాక్స్ ఉన్న వారికి అయితే సెక్షన్ 87A కింద అయితే 10,000 వరకు పన్ను అనేది ఉంటుందండి. ఇక్కడ ఈ రెండు తేడాలు అయితే ఇక్కడ మీరైతే గమనించవచ్చండి. సో మరియు పాత మరియు కొత్త పద్ధతిలో ముఖ్య అంశాలు అయితే ఇందులో ఉన్నాయి. సో ఇకపోతే ఏ పద్ధతి ఎవరికి మేలు అన్న విషయానికి వివరాలకి వచ్చినట్లయితే ప్రస్తుత ఆర్థిక సంవత్సరం 2023 మరియు 24లో 7.5 లక్షలు ఆ పైన వార్షిక పెన్షన్ పొందుతున్న పెన్షనర్ల నుండి నెల నెల కొంత మొత్తం ఆదాయ పన్నుల ట్రెజరీ శాఖ వారు కొత్త పద్ధతిలో అయితే మినహాయిస్తూ ఉన్నారండి. ఈ 8 లక్షల నుంచి 8.5 లక్షల వరకు పెన్షన్ పొందుతున్న వారికి 1.5 లక్షలు సేవింగ్స్ చేసుకోగలిగితే వారికి పాత పద్ధతి మేలు, సేవింగ్స్ చేసుకోలేని వారికి కొత్త పద్ధతి అయితే ఎంచుకోవాల్సి అయితే ఉంటుంది. దివ్యాంగత్వం ఉన్నవారు, డిసేబుల్డ్ ఉన్నవారు సేవింగ్స్ చేసుకోగలిగితే 9 లక్షల వరకు కూడా పాత పద్ధతే మేలు. సో ఇక 3.5 లక్షలు ఆ పైన వార్షిక పెన్షన్ పొందుతున్న వారికి ట్యాక్స్ చెల్లించే వారికైనా లేక చెల్లించని వారికైనా కూడా తప్పనిసరిగా ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఈ ఫైలింగ్ జూలై 3వ తేదీ 31వ తేదీన అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. సో పాత మరియు కొత్త పద్ధతి ఎంచుకునే ముందు తమకు ఏది అనుకూలంగా ఉందో ఒకటికి రెండు సార్లు అయితే ఆలోచించాలి. కొత్త పద్ధతి ఎంచుకునేవారు ఈ ఫిబ్రవరి నెలలో ఎటువంటి స్టేట్మెంట్ ట్రెజరీలో ఇవ్వవలసిన పని లేదండి స్టేట్మెంట్స్. సో ఇందులో ఆదాయ పన్నుకు సంబంధించిన అతి ముఖ్యమైన విషయాలు మాత్రమే మనం ఇప్పుడు చర్చించుకోబడ్డాము. సో నేను ఒకసారి ఇక్కడ డిస్ప్లే కూడా చేస్తాను, సో మీరు కూడా చదువుకోవచ్చు. సో పూర్తి వివరాలు అయితే మీ ట్యాక్స్ కన్సల్టెంట్స్ నుంచి అయితే తెలుసుకోవాల్సి ఉంటుందండి. సో మీరు ఏదైతే ఈ ఫైలింగ్ చేస్తారో అప్పుడు మీ ఆడిటర్ ఎవరైతే ఉంటారో ట్యాక్స్ కన్సల్టెంట్స్ వారి ద్వారా అయితే పూర్తి వివరాలు తెలుసుకొని అయితే మీరు ముందుకు వెళ్ళొచ్చండి. సో ఇది ఒక వివరణ మాత్రమే, ఇక్కడ కేవలము కొన్ని అంశాలు మాత్రమే మనం చర్చించుకోవడం జరిగింది. సో అర్థమైంది అనుకుంటా. ట్యాక్స్ పద్ధతిలో మీకు కనుక ఎంతో కొంత ఈ వీడియో యూస్ అయిందంటే కొత్త విషయం తెలుసుకోవడంలో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే ఒక లైక్ చేయండి. Thank you for watching this video.